పాపం పండిందా? ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు, దర్యాప్తులో సిట్ దూకుడు, టెలిగ్రాఫ్ యాక్ట్ను జతపరుస్తూ నాంపల్లి కోర్టులో మెమో. దేశంలోని తొలి కేసు ఇదే. న్యాయమూర్తి ముందుకు రాధాకిషన్ రావు 14 రోజుల కస్టడీ విధింపు. దర్యాప్తులో బయటపడ్డ ఢిల్లీ లింక్స్, ఢిల్లీ పెద్దల కదలికపైన కూడా ట్యాపింగ్ అస్త్రం. కేంద్ర మంత్రులు, ఆఫీసర్ల ఫోన్లు కూడా ట్యాప్. పైనుంచి వచ్చిన ఆర్డర్ని బట్టి ఫాలో అయిన ప్రణీత్ టీం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అధికారికంగా ట్యాపింగ్ కేసును పోలీసులు నమోదు చేశారు. టెలిగ్రాఫ్ యాక్ట్ను జతపరుస్తూ నాంపల్లి కోర్టులో మెమో దాఖలు చేశారు. కాగా దేశంలోనే టెలిగ్రాఫ్ యాక్ట్ కింద కేసు నమోదవడం ఇదే తొలిసారి. అతి తక్కువ కేసుల్లోనే ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 అనే సెక్షన్ని ప్రయోగిస్తారు. ఇక ఇప్పటి వరకు అధికార దుర్వినియోగం, ప్రభుత్వానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని ధ్వంసం చేసిన కేసుల్లోని నిందితులు ప్రణీత్, తిరుపతన్న అలాగే భుజంగరావును విచారించారు. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న టాస్క్ ఫోర్సు మాజీ డీసీపీ రాధాకిషన్ రావుకు నాంపల్లి కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగింది. ఇక్కడ అధికారులు కూడా కొంత మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ బుక్ అవుతున్నది ఎవరు? అధికారులు. అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల వలన అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి అధికారులు అడ్డంగా బుక్ అవుతూ ఉన్నారు. వాళ్లకు వీళ్ళు ఊడిగం చేస్తున్నారా లేకపోతే బెదిరించి ఇవన్నీ చేయించుకుంటున్నారా తెలియదు. కానీ ఏ స్థాయి అధికారి ఆయా విధులని సక్రమంగా పార్టీలకు అతీతంగా పనులు చేసుకునే వాతావరణం కూడా లేదు. ప్రెజర్ అలా ఉంది. ఏపీలో చూసుకున్నా, తెలంగాణలో చూసుకున్నా ప్రెజర్ అలా పెడుతూ ఉన్నారు. ఇదిగో ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఆ ఎంఆర్ఓకో లేకపోతే లోకల్ విఆర్ఓకో ఫోన్ చేసి, ఇదిగో మా వాడు వస్తున్నాడు సంతకం పెట్టేయి. డాక్యుమెంట్స్ చూడడం, ఏమీ చూడడం, సంతకం పెట్టేయడమే. అది నిజంగా లబ్ధిదారుడా కాదా ఆయా వ్యవహారాల్లో అనవసరం. ఇలా అధికారులు అందరూ కూడా ఈ పైన ఉన్నటువంటి పవర్ఫుల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క కనుసన్నల్లో పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఇంత పెద్ద నెట్వర్క్ నడిచింది అంటే చాలా ఆశ్చర్యకరం మరియు దౌర్భాగ్యకరం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామా అని, ఇంత ఖూనీ చేస్తారా ప్రజాస్వామ్యాన్ని అని, ఇంత మిస్యూజ్ చేస్తారా అధికారాన్ని. ప్రతి ఒక్కరు ఎంతమందిని ఫోన్ ట్యాపింగ్ చేశారంటే ప్రతి ఒక్కరివి ఫోన్లు వినడమే ఇదే పనిగా. అదేదో సినిమాలో వేణుమాధవ్ గారు బయట బొక్కలో చూసినట్టు అదే పరిస్థితి. ఇంత దౌర్భాగ్యకరమా ఇది? నిజంగా ఒక రకంగా హేయమైనటువంటి చర్య. దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే ప్రస్తుతానికి అధికారుల వరుస, తర్వాత నాయకుల వరుస. కేటీఆర్ కూడా ఇందులో భాగమై ఉంటే కేటీఆర్ పక్కాగా జైలుకి పోతాడు. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నటువంటి విషయం, చర్లపల్లి జైలు నీకోసం వెయిటింగు, నువ్వు వెళ్తావు పక్కా అని. అలాగే ఇటు కేటీఆర్ చూసుకుంటే ఏం మాట్లాడుతున్నారు, చాలా నిర్లక్ష్యంగా, అవగాహన రాహిత్యమో నిర్లక్ష్యమో అహంకారమో తెలియదు. ఇప్పటికీ కేటీఆర్ మాటల్లో జాగ్రత్త కనిపించట్ల. మాటల్లో జాగ్రత్త లేకపోతే నోరు జారితే ఊరు జారినట్టే అంటారు, నోరు జారితే పదవులు జారినట్టే, నోరు జారితే బతుకే జారుతుంది. ఇక్కడ ఆయన ఏమంటున్నారు, ఒకటి రెండు ఫోన్లు ట్యాప్ చేస్తే చేసుంటాం, అదేమన్నా పెద్ద క్రైమా అంట. క్రైమే, ఒకటైనా రెండన్నా. అలా నోరు జారడం కూడా కొంచెం ఇబ్బందికరమే. అంటే ఆ వార్త వచ్చింది ఆయన అన్నట్లుగా.